Welcome back to Lekhana boutique channel. And అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే అస్సలు అవి లేకపోతే వర్కే జరగదు అన్నట్టు. ఇంకా ఒకదానికి రెండింటికి ఉరకడం అంటే నా వల్ల కాదు. ఇంకా దగ్గరలో షాప్లో అలా ఉండవు. ఇంకా నేను ఇంకా రెండు మూడు నెలలకు సరిపడంత ఒకటేసారి తీసుకొచ్చుకుంటాను అన్నట్టు. బట్ ఈ మధ్య మొత్తం బిజీ బిజీ. దసరా దసరా నేను సమ్మర్లో ఏమో తీసుకున్నాను ట్రైనింగ్కి వెళ్ళాక ముందు. అదేంటిదంటే threads threads and thread piping దారం అండ్ జిప్స్ అండ్ ఇంకా షోల్డర్ బటన్స్ ఇవన్నీ ఒకేసారి తీసుకొచ్చుకొని పెట్టుకుంటాను ఇంకా ఐదారు నెలలకు సరిపడేంత. అయితే ఈ మధ్యలో అసలు వీలు కావట్లే, ఉన్న వాటితో అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా మిగతా వాటికి ఇంకా ఏమన్నా తక్కువ అయితే ఇంకా లైనింగ్కో అలా వెళ్ళినప్పుడు తీసుకొస్తున్నాను అన్నట్టు. ఇంకా వీలు కాలేదు అందుకని చెప్పేసి సరే ఇప్పుడన్నా వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం అన్నట్టు. ఈ విధంగా ఇప్పుడైతే చలో సరుకులకు, అది అండ్ ఇంటి సరుకులకు కాదు, నా మిషన్కి సంబంధించిన సరుకులకు. చలో మరి నానే చెప్పండి.
ఏముందండి, దారానికి ఒకసారి లైనింగ్కి ఒకసారి పంపిస్తూ ఉంటారు.
మా వారికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి.
లాస్ట్కి వచ్చి ఈరోజు కథం ఏ ఏమేమి ఉన్నాయి అన్నీ కొనిపించుకొస్తా అని చెప్పేసి తీసుకున్నాం.
యాక్చువల్లీ ఏమవుతాయంటే అండి, ఎక్కువగా red, green, bottle green, black ఇవి మనకు చాలా ఎక్కువగా ఇవే వస్తూ ఉంటాయి కాబట్టి ఈ దారాలే ఎక్కువగా అయిపోతూ ఉంటాయి అన్నట్టు. ఇంకా మిగతా అయితే రేర్ కలర్స్ అయితే ఎప్పుడో ఒకసారి యూజ్ అయ్యేటి అట్లనే పడి ఉన్నాయి. ఇంకా వీటిని అయితే పిక్స్ తీసుకున్నాను, ఫొటోస్ తీసుకున్నాను. ఇంకా మిగతా వాటిని చలో అక్కడ తీసుకుందాం. మరి మరి అక్కడ ఏమేమి తీసుకుంటాను అవన్నీ మళ్ళీ వచ్చినాక వీడియో సెట్ చేస్తాను. చలో బాయ్.
కాస్ట్ కూడా ఎంత అవుతుంది అనేది బిల్లు.
హలో అండి. అండ్ నేను మా వారైతే ఇట్లా వెళ్ళిపోయామన్నట్టు. ఈవినింగ్ టైంలోనే వీలవుతుంది ఎక్కువగా. నేను ఇంకా ఈవినింగ్ టైం మా వారికి వీలవుతుంది కాబట్టి నేను కూడా అప్పుడే వెళ్ళడానికి బయట ఇట్లా ఇష్టపడుతూ ఉంటాను అన్నట్టు. అండ్ కరీంనగర్ రాజా బటన్ స్టోర్లో అయితే ఈ విధంగా అయితే మేము సరుకులన్నీ అక్కడనే తీసుకుంటామండి. అది కూడా నా స్టిచ్చింగ్కి సంబంధించి సంబంధించింది అక్కడే తీసుకుంటాను అన్నట్టు. ఇంకా బయట అంటే కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది, అక్కడైతే కొంచెం రేట్ తక్కువ ఉంటుందని చెప్పేసి అక్కడ తీసుకుంటాను. ఎప్పటి నుంచో, ఇప్పుడైతే కాదు, ఎప్పటి నుంచో అక్కడే తీసుకుంటున్నాను. ఇవన్నీ మిషన్కి సంబంధించినవి అన్నీ ఉంటాయి అన్నట్టు. ఇంకా ఏమైనా కావాలన్నా వాళ్ళు అడిగి మరీ ఇస్తారన్నట్టు, అందుకని చెప్పేసి అక్కడే తీసుకుంటాను. నేనైతేనండి అప్పుడెప్పుడో మన ట్రైనింగ్ ముందు తీసుకున్నదే, ఇంకా అప్పటి నుంచి ఇంకా నాకు వీలు కాలేదు, అలాగే అవి ఉన్నాయి. ఇంకా మిగతా ఏమో చిన్న చిన్నగా ఇట్లా లైనింగ్ కోసం అట్లా వెళ్ళినప్పుడు తీసుకునేదాన్ని. ఇక అందుకని చెప్పేసి ఇక ఈరోజైతే వీలు చేసుకొని వెళ్ళి మరి ఇలా అయితే అన్ని రకాల థ్రెడ్స్ అండ్ పైపింగ్ దారం అండ్ జిప్స్ ఈ విధంగా అయితే అన్నీ కావాల్సినవి అయితే తీసుకున్నాను. ఇంకా మిషన్కి ఒకటి తక్కువ అయినా కూడా చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు. ఇంకా అప్పటికప్పుడు ఉరకలేం కదండి, అందుకని చెప్పేసి కొన్ని రేర్ కలర్స్ అండ్ రెగ్యులర్గా నడిచే కలర్స్ ఈ విధంగా అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను. ఇక్కడైతే మనము మనకే అంటే ఓపికతో కొంచెం చూసుకోవాలి. నేను ఇంకా రిపీట్ కాకుండా ఇంకా దారాలు కూడా రిపీట్ కాకుండా ఉండడానికండి నేను పిక్స్ అయితే ఇంట్లో ఉన్న దారాల పిక్స్ అయితే తీసుకెళ్ళాను. ఇంకా అలా తీసుకెళ్ళడం వల్ల ఏమవుతుందంటే మనం అన్ని సెలెక్ట్ చేసుకున్నాక ఇంకా ఒకసారి పిక్ చూసుకోము చూసామనుకోండి, ఇంకా ఏమేమి దారాలు ఉన్నాయో అవన్నీ పక్కకు పెట్టేయచ్చు అన్నట్టు. ఇంతకుముందు ఇట్లా చేసేదాన్ని కాదు. అందుకని చెప్పేసి ఏమవుతుందంటే రిపీట్ రిపీట్ అవే దారాలు కొనుక్కొచ్చుకునేదాన్ని. అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఈ విధంగా చేస్తున్నాను. మీరు కూడా ఒకవేళ మీకు కూడా యూజ్ అవుతుంది, ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా మిగతా అయితే ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటున్నాను నేను. ఇంకా ఫాల్ లైనింగ్ అయితే వేరే చోట చూ తీసుకుంటాను, ఇక్కడ ఏమీ తీసుకోను. కొంచెం నాకేమో క్వాలిటీ అంతగా నచ్చలేదు, అందుకని చెప్పేసి అప్పటి నుంచి ఏం తీసుకోవట్లేదు అన్నట్టు. ఇంకా హ్యాంగింగ్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. బట్ ఒకప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది, ఇప్పుడేమో కొంచెం తగ్గినాయి. బట్ గాగరస్కి వీటికి బాగానే ఉంటాయి. నేనైతే ఏమి యూజ్ చేయట్లేదు. ఇదైతే జడపిల్లకి బాగా పనికొస్తుంది అనుకున్నాను, ఇంకా ఏం తీసుకోలే. కానీ
హలో అండి, అండ్ నా స్టిచ్చింగ్కి ఏమేం కావాలో అండ్ నా మిషన్ రోజు రన్ కావాలంటే ఏమేం కావాలో అవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఏమేమి తీసుకొచ్చుకున్నాను అండ్ ఎంత బిల్ అయింది, ఏ వస్తువు ఎక్కడ దొరుకుతుంది అనేది అండ్ ఈ వీడియోలో చూసేద్దాం మరి. మా చలో ఇప్పుడు చూసేద్దాం మరి. ఈ ఇది ఒకటి స్కేల్ తీసుకున్నానండి. ఒకటి మనం పంజాబీ డ్రెస్ కట్ చేసుకోవడానికి ఒకటి కరువు స్కేల్ తీసుకున్నాను, ఇంకొకటి స్ట్రైట్ స్కేల్ తీసుకున్నాను అన్నట్టు చూపిస్తాను. ఇవి రెండు. ఇంకా నాకు ఇన్ని రోజులు అంటే డైలీ నేను నార్మల్ స్కేల్తోనే కట్ చేసుకుంటున్నాను అన్నట్టు, ఇంకా నాకు అంత అవసరం ఏమీ పడలేదు. బట్ మా వారు ఇది తీసుకో, ఇదేదో బాగుంది కదా తీసుకో, ఇంకా అంటే ఇప్పుడు పెద్ద సైజ్ అంటే మా పెద్దగా లైన్ ఏమైనా గీయాలంటే ఇంకా అట్లా పెంచుకుంటూ గీస్తాను అన్నట్టు చిన్న స్కేల్తో. అందుకని చెప్పేసి ఇది తీసుకో అని చెప్పేసి అన్నారు. ఇది తీసుకున్నాను రెండు. ఇది ఒకటి పంజాబీ డ్రెస్కి కరువుకి యూజ్ అయ్యిద్ది. ఇదేమో స్ట్రైట్గా ఏదైనా సరే కొంచెం పొడుగు ఏమైనా గీసుకోవడానికి ఇది పనికి వస్తుంది అన్నట్టు. ఇవి రెండు. అండ్ వీటికి వన్ ఇవి రెండు కలిపి వన్ ఫిఫ్టీ ఏమో పడ్డాయండి. ఇవి ఒకటి లాస్ట్ బిల్ కూడా చూపిస్తాను. ఇవి వచ్చేసి ఇవైతే అన్ని కలర్స్ టూ టూ అంటే టూ టూ తీసుకున్నాను, ఇంకో కలర్కి రెండు తీసుకున్నాను అన్నట్టు. ఇంకా మనం ఎక్కువగా రన్ అయ్యే కలర్ ఏంటి అనేటి అవి చూసుకొని తీసుకున్నాను. ఇవి ఒక డజన్ తీసుకున్నాను, ఒక డజన్ రెండు డజన్లు ఉన్నాయి ఇవి. ఇంకొకటి మెయిన్లీ మనకు దారాలండి, దారాల కోసమే చాలా ఇబ్బంది అవుతుండే అవి. ఇక్కడ చూడండి ఇవన్నీ దారాలు అన్నట్టు. ఇవి ఇదొక బాక్స్. నేను ఎక్కువగా ఇవన్నీ దారాలు తీసుకున్నాను అన్నట్టు. ఎక్కువగా నేను ఇక్కడ చూడండి ఇవి కొంచెం లావు ఉన్నాయి చూడండి దారా పిండి, ఇవి తీసుకుంటాను నేను ఎక్కువగా. ఇవి తీసుకుంటే మనకు కొంచెం ఎక్కువ రోజులు వస్తాయి. ఇవి చిన్న చిన్నవి రెండు మూడు బ్లౌజులకే అయిపోతాయి కాబట్టి నేను ఇవి చిన్నవి తీసుకోను. ఇంకా కలర్ ఆప్షన్ ఏమీ లేకపోతే ఇవి తీసుకుంటాను అన్నట్టు. కానీ పెద్దయే ఎక్కువ తీసుకుంటాను. ఇంకా ఈసారి ఏమో కొంచెం పెద్ద ఎక్కువ లేకుండే, అన్ని కలర్స్ లేకుండే, అందుకని చెప్పేసి ఈ విధంగా చిన్నవి తీసుకున్నాను కొన్ని. దీంట్లో పెట్టేద్దాం ఇంకా మిగిలినవి అయితే.
ఇంకా థ్రెడ్ అయితే నిజంగా చెప్తున్నాను, ఇంకా మంచి కాస్ట్లీ థ్రెడ్డే వాడతానండి. ఇంకా ఏదో ఒకటి వాడేద్దాం అనేది ఏముండదు, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసే వర్క్ కూడా అలాగే ఉంటుంది అండ్ మనం యూజ్ చేసే మెటీరియల్ కూడా అలాగే ఉంటుంది అన్నట్టు. ఇదొకటి. ఇంకా ఇవన్నీ థ్రెడ్స్ అన్నట్టు. ఇంటికాడ నేను పిక్స్ తీసుకొని వెళ్ళాను. ఇంకా ఇంట్లో ఏమేమి దారాలు ఉన్నాయి, అక్కడ ఏమేమి కొనాలనేది ఇక్కడ చూడండి. ఇవన్నీ కలర్స్ తీసుకున్నాను. ఎక్కువగా మనకు ఏదైతే రన్ అవుతాయో ఆ కలర్స్ తీసుకుంటాను అన్నట్టు. హోల్సేల్లో తీసుకున్నాం కాబట్టి పదిహేను రూపాయలకు ఒకటి అన్నట్టు. ఇవి వచ్చేసి ఆరు రూపాయలకు ఒకటి, ఇవి చిన్నవి. ఇంకా బయట తీసుకుంటే ఏడు రూపాయలు ఉంటుంది. ఇంకా వన్ రూపీ మనకు అక్కడ కొంచెం తక్కువకి వస్తుందని నేను అక్కడ తీసుకుంటా. ఇవన్నీ కలర్స్ అన్నట్టు. ఈసారి పెద్ద సైజ్ అన్నీ దొరకలే కాబట్టి ఇవి రెండు కలర్స్ అంటే చిన్నవి కూడా రెండు బాక్సులు తీసుకున్నాను. ఇంకా చిన్న వాటిలో ఏమో కొంచెం రేర్ కలర్ తీసుకున్నాను. దీంట్లో ఏమో అన్ని రన్నింగ్ కలర్ తీసేసుకున్నాను అన్నట్టు. అంటే మనకు ఎక్కువగా ఏం కలర్ నడుస్తుంది, మన దగ్గర ఎక్కువ ఏం కలర్ యూజ్ చేస్తామని అది తీసుకున్నాను. ఇది అన్నట్టు. థ్రెడ్స్ అయితే మెయిన్ అండి, ఒకటి కొంచెం ఇటట్ అయినా థ్రెడ్స్ అయితే కంపల్సరీ అన్నట్టు. ఇవి రెండు మెయిన్లీ నేను థ్రెడ్స్ కోసం. ఇంకా మిగతా చిన్న చిన్నవి కూడా అన్నీ చూసుకొని రావాలి కాబట్టి అవి కూడా తీసేసుకున్నాను. ఇంకొకటి ఇది కట్ వర్క్ స్కేల్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి ఇదేమో కొంచెం చిన్న సే అంటే చిన్న కట్ వర్క్ షేపు, ఇది ఇది వచ్చేసి కొంచెం పెద్ద కట్ వర్క్ షేపు. ఇంకా కొంచెం రౌండ్ నెక్ కొంచెం అడ్జస్ట్ చేసుకొని పెట్టుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. నేను ఇన్ని ఇన్ని రోజులేమో కొంచెం గట్టిగా అట్ట అట్ట లాంటిది ఏమైనా ఉంటుంది కదా, అది పెట్టుకొని కట్ చేసుకునేదాన్ని. ఇప్పుడు తీసుకున్నాను, ఓకే వెళ్ళాను కదా ఫార్టీ రూపీస్తోనే ఏమున్నది. ఇంకా స్ట్రైట్ కట్స్ అంటే మనం ఇప్పుడు హ్యాండ్స్కి అవిటికి పెట్టినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఒకటి పెట్టి గీసే కంటే ఇది పెట్టేసి టకటక గీసేయచ్చు కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా మీషోలో కూడా ఉంది, మీరు ట్రై చేయండి దాంట్లో కూడా. ఒకవేళ లేదంటే మీరే మనకు థ్రెడ్స్ అయితే తీసుకుంటాం, మిషన్కి సంబంధించిన సామాన్లు తీసుకుంటాం కదా, అక్కడికి వెళ్ళి అడగండి, కట్ వర్క్ షేప్ అనేది వాళ్ళే ఇస్తారు. ఇదొకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి సంక కరువు. యాక్చువల్లీ ఇది కూడా నాకు అవసరం లేదు, నేను నార్మల్గానే కట్ చేస్తాను. ఓకే, ఇప్పుడు మనం కొంచెం ఎవరికైనా ఇప్పుడు కొత్తగా బిగినర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది. ఈజీ వేలో స్టిచ్చింగ్ మనం కటింగ్ చెప్పేటప్పుడు ఈజీ వేలో చెప్దాం కొన్ని అని చెప్పేసి ఇదొకటి తీసుకున్నాను. ఇది పదిహేను రూపాయలు ఏమో అంత పదిహేను రూపాయలు ఏమో పడింది. ఇది ఇది వచ్చేసి ఇది పెట్టేసి మనం కట్ చేసుకోవచ్చట. చూస్తాను నేను ఎలా కట్ చేయాలి ఏంటిదని నెక్స్ట్ వీడియోలో పెడతాను, మీరు కామెంట్ చేయండి. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఇంకా చేయండి. నేనైతే హోల్సేల్లో తీసుకుంటేనే ఈ రేట్కి వచ్చింది, మరి బయట ఏం రేట్ ఉన్నదో తెలియదు నాకు. ఈ మూటలో అయితే చాలానే ఉన్నాయి, ఇవి చూపిస్తాను. ఇవి చిన్న చిన్న వస్తువులు, ఇంకా కవర్లో కట్ అవుతుందేమో అని ఇట్లా సపరేట్గా పెట్టించారు వాళ్ళు.
అండ్ ఇదొకటి మార్కర్ తీసుకున్నాను, ఇదొకటి ఉంది ఉండని అని చెప్పేసి ఇదొకటి తీసుకున్నాను. ఈసారి కొత్తగా ట్రై చేద్దాం ఏమన్నా అని చెప్పేసి ఈ విధంగా అయితేనండి ఇవి రెండు మార్కర్స్ అన్నట్టు కొత్తగా వచ్చినాయి. నేను ముందుగా క్లాత్ కూడా తీసుకొచ్చుకొని పెట్టుకున్నా. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి ట్వంటీ రూపీస్ అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇది జస్ట్ మనం ఇట్లా అంటే ఈజీగా వచ్చేస్తుంది. వాళ్ళు క్లాత్ మీద పెట్టి చూపించారు. ఇక్కడ చూస్తున్నారా మార్కింగ్ ఎలా వస్తుందో, ఇలా వస్తుంది కదా. ఇది మనం జస్ట్ ఐరన్ ఐరన్ దీని మీద దింపితే పోతుందట. మనం ఇదేమో వాష్ చేస్తే పోతుంది. ఈ మార్కర్ వచ్చేసి, ఈ పెన్సిల్ మార్కర్ వచ్చేసి జస్ట్ మనం ఐరన్ చేస్తే పోతుందట. చాలా ఈజీ ఉంటుంది మేడం, ఇది ట్రై చేయండి అని చెప్పేసి ఇచ్చిర్రు వాళ్ళు. దీంట్లో ఇంకా వేరే కలర్స్ లేకుండే ఆప్షన్ నాకు ఇదొకటి రెడ్ ఒకటి ఎల్లో ఒకటి రెండు ఉండే. ఇంకా ఈ విధంగా అన్నట్టు ఇవి రెండు తీసుకున్నాను. ఈ మార్కర్ ఒకటి. అండ్ ఇది నార్మల్ ఇంట్లో యూజ్ చేయడానికి థ్రెడ్ తీసుకున్నాను. ఇంకా నా పాత కటర్ ఖరాబ్ అయిందండి, ఈ కటర్ తీసుకున్నాను. పాత కటర్ ఒకసారి చూపిస్తాను. పాత కటర్ అసలు ఇదిగోండి, ఇది పాత కటర్ అండి. ఈ మోడల్ ఉండే పాత కటర్. మొన్న ఏమో ఇది పాపం ఇక్కడ మధ్యలో ఇది లాక్ ఉంటుంది కదా, లాక్ పోయింది. ఇంకేం చేస్తాం, దసరా సీజన్లో ఇది లేకపోతే ఇంకా ఏం లేదు. మామూలుగానే హ్యాండ్ అంటే చేయి లాగుతూ ఉంటుంది. ఇంకా మొత్తం డే అంతా యూజ్ చేయక కత్తెరని యూజ్ చేస్తే అంకే అంతే పరిస్థితి అన్నట్టు. ఇంకా అప్పటికప్పుడు ఎలా ఎలాగైనా సరే దీన్ని యూజ్ చేద్దామని చెప్పేసి మా వారైతే ఇంకా నాకు టైం లేకుండే, మా వారికి కూడా టైం లేకుండే ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ చుట్టి ఇంకా దసరా సీజన్ మొత్తం దీంట్లోనే వెళ్ళిపోయింది. అది కూడా దసరా ముందటనే అయిందండి, ఇది ఫుల్ సీజన్లో అయింది అన్నట్టు. కానీ ఏం చేస్తాం ఇక దీన్ని ఇలానే వాడాను. ఇప్పుడైతే ఇది వెళ్ళాను కదా అని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇది చాలా స్మూత్గా ఉంది. ఇది వచ్చేసి నాకు నలభై రూపాయలు పడ్డది. ఇది అప్పుడు దీనికి ఎంతనో, ఇది దీనికి కూడా సేమ్ థర్టీ, దీనికి వచ్చేసి థర్టీ అంట.
థర్టీ.
దీనికేమో ఇప్పుడు నలభై రూపాయలకి తీసుకున్నాను. కానీ చాలా స్మూత్గా ఉంది ఇది. చూద్దాం మరి దీనికి దీనికి ఏమన్నా ఓకే మంచిగా పనిచేస్తే ఇదే వాడచ్చు. బట్ వెయిట్ కూడా తక్కువ ఉంది దీనికంటే. నాకు చేతిలో పట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది, ఇంకా గ్రిప్ బాగుంది. ఇది తీసుకున్నా అన్నట్టు. నాకు చెప్తున్నా కదా అతి అవసరం ఉంది అనుకుంటేనే తీసుకుంటాను. ఇది అప్పుడు నడుస్తుంది అని చెప్పేసి అనిపించింది కాబట్టి ఇది ఇలా కానిచ్చేసాను అన్నట్టు. ఇక తీసుకురావాల్సిందే అన్నట్టు ఏం లేదు. అండ్ జాక్ మిషన్కి నిడిల్ తీసుకున్నాను. మొన్న ఒకటి వర్క్ బ్లౌజ్ కుడుతుంటే యాక్చువల్లీ ఇప్పుడు మిషన్ తీసుకున్నప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను ఏ మిషన్ అంటే మన జాక్ ఫైవ్ మిషన్ నిడిల్ అనేది పోయింది అనేది లేదు. ఇప్పుడైతే కొంచెం అది పూస మీద పడ్డట్టున్నది, కొంచెం క్లాత్ని లాగుతుంది, అందుకని చెప్పేసి జాక్ ఫైవ్ కోసం ఈ నిడిల్ తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఎలాస్టిక్ తీసుకున్నానండి. ఇది ఇది ఎలాస్టిక్ తీసుకున్నాను. ఇది వన్ వన్ ఇంచు ఎలాస్టిక్ అన్నట్టు. ఫర్ మీటర్ ట్వంటీ రూపీస్ పడ్డది. ఇంకా ఎయిట్ మీటర్స్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఎలాస్టిక్ దేనికి వాడతానా అంటే నేను చిన్నపిల్లలకి స్కర్ట్ కుట్టిన, పెద్దవాళ్ళకి స్ట్రైట్ పాయింట్స్ కుట్టిన వీటికి యూజ్ చేస్తాను ఎలాస్టిక్, ఇంకా దానికోసమని. ఇది వచ్చేసి డోరీస్, ఇంకా లెహెంగాస్కి కానీ ఇంకా నార్మల్ దేనికన్నా యూజ్ అవుతుందని తీసుకొచ్చుకున్నా. ఇంకా అండ్ ఇది వచ్చేసండి, ఇక మనకు స్టిచ్చింగ్ ఒక్కొక్కసారి ఏదో సెట్ కాకనో ఏదో ఒకటి అవుతే మనం దీంతోనే స్టిచ్చింగ్ అనేది ఈజీగా తీసేయచ్చు. ఇంతకుముందు ఒకటి ఉండే అది ఖరాబ్ అయిందని చెప్పేసి ఇది ఇంకొకటి తీసుకొచ్చుకున్నాను. కాకపోతే ఇది మనం ఏదైనా స్టిచ్చింగ్ తీసేప్పుడు కూడా తీసేటప్పుడు కూడా మనం ఒకటికి రెండు సార్లు కొంచెం నిమ్మలంగా తీయాలి, లేదంటే క్లాత్ కూడా కట్ అవుతుంది. అదొకటి గమనించుకొని నీట్గా తీయండి. అండ్ ఎటు పడితే అటు గుంజరాడానికి లేదు, గుంజడానికి లేదు అన్నట్టు. ఇది చిన్న చిన్న వస్తువులు. అండ్ థ్రెడ్ పైపింగ్ తీసుకున్నాను, ట్వెల్వ్ ట్వెల్వ్ నంబర్ తీసుకున్నాను థ్రెడ్. ఇక్కడ చూడండి, పైపింగ్ థ్రెడ్ తీసుకున్నాను. లెవెన్ కూడా యూజ్ చేస్తాను, లెవెన్ టు ట్వెల్వ్ ఇవి రెండు నంబర్లు యూజ్ చేస్తాను నేను ఎక్కువగా. చీరకైతే ఇంకా కొంచెం ఒక నంబర్ ఎక్స్ట్రా యూజ్ చేస్తాను. ఇవి రెండు యూజ్ ఇవి రెండు తీసుకున్నాను. ఇంకా లెవెన్ నంబర్ ఇంకో రెండు తీసుకొచ్చుకుంటే సరిపోతాయి నాకు ఈ మధ్యలో ఇంకా. అండ్ మన మిషన్కి, జాక్ ఫైవ్ మిషన్కి హాఫ్ హాఫ్ లీటర్ ఆయిల్ పడుతుంది అన్నట్టు, ఈ అందుకని చెప్పేసి ఆయిల్ డబ్బా ఒకటి తీసుకొచ్చుకున్నాను. ఇంకా చాలా రోజులే ఈ మధ్యలో చేంజ్ చేయలేదని. అదేవిధంగా ఒకటి ఉక్సు ప్యాకెట్ డబ్బా పట్టుకొచ్చిన, ఇంకా ఇది కూడా ఎప్పటికీ. ఇది ఒకటి ఉక్సు ప్యాకెట్ అండి. ఇంతకుముందు మనం ఇంకో కంపెనీ యూజ్ చేసేవాళ్ళం. అది వచ్చేసి మా ఇట్లాంటి బాక్స్ ఒకటి ఎయిట్ రూపీస్ ఎయిట్ రూపీస్ పడేది. ఒక బాక్స్ వచ్చేసి ఎయిట్ రూపీస్ పడేది అన్నట్టు. అయితే మన దగ్గర ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ ఉంటాయి కదా, అది వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ మన దగ్గర అట్లా వస్తూ ఉంటాయి కదా. ఇంకా వాళ్ళు వాష్ చేస్తూ చేస్తూ ఏమైందంటే, నేను చూసిన బ్లౌజ్, మనం కుట్టిన బ్లౌజ్ మనకు ఐడియా ఉంటుంది కదా, దానికి కొంచెం ఉక్సుకేమో సిలిం సిలిం వచ్చినట్టు అనిపించింది నాకు. అందుకని చెప్పేసి మనం ఇంత మంచిగా చార్జ్ తీసుకొని అండ్ ఇంత మంచిగా స్టిచ్చింగ్ చేసి ఇచ్చినప్పుడు ఇంకా ఉక్సులలో ఎందుకు కాంప్రమైజ్ కావడం అని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఉక్సులు చేంజ్ చేశాను. ఇది వచ్చేసి ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ బాక్స్ అండి. ఇంకా కొంచెం కొంచెం కాస్ట్లీది పెడదాం, ఉక్సులు కొంచెం రాకుండా ఉంటుందా ఉంటుందట. ఇది ఈ ఉక్సులు అయితే అసలు సిలిం రానే రావట. అందుకని చెప్పేసి ఈ బాక్స్ తీసుకున్నాను. ఎందుకంటే మనకు బ్లౌజులు అవి సీమ్ వచ్చేస్తే మనకు బ్లౌజ్ కూడా పాడవుతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం ఉక్సులు అయితే చేంజ్ చేశాను అన్నట్టు. ఇంకా మనం కస్టమర్స్కి అన్ని బెస్టే అందించాలని చెప్పేసి ఇదండి నా మొత్తం. అండ్ స్టిచ్చింగ్కి సంబంధించిన మొత్తం ఈ విధంగా అయితే షాపింగ్ చేశాను. ఇంకా బిల్ అయితే నా బిల్ వచ్చేసి పద్దెనిమిది వందల ఇరవై ఏడు రూపాయలు అయినాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అన్నట్టు. ఓవరాల్గా ఇది మొత్తం ఇయర్ రెండు వేలు అనుకోండి. ఇంకా ఎక్స్ట్రా రెండు వస్తువులు తీసుకున్నాను, అవి ఇవి కలిపితే మొత్తం రెండు వేల షాపింగ్ అన్నట్టు. ఓన్లీ ఫర్ మన నా మిషన్కి కోసమే రెండు వేల షాపింగ్. ఇది వచ్చేసి మనకు ఆరు నెలల వరకు అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా ఆరు నెలల తర్వాత మధ్య మధ్యలో ఏమైనా తక్కువ అవుతే తీసుకుంటాము, కానీ నేను అయితే దాదాపుగా ఒక ఆరు నెలలకు సరిపోయేంత ఒకేసారి తీసుకుంటాను. ఇంకా ఒకదానికి రెండింటికి ఉరకడానికి నాకు ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి ఇలా ఒకేసారి తీసుకొచ్చుకుంటాను అన్నట్టు.
ఇది ఓవరాల్ షాపింగ్. వాళ్ళకు కూడా బ్లౌజ్ కానీ ఏ చిన్నది థ్రెడ్ కూడా బ్లౌజ్ ఎక్కడ ఖరాబ్ కాకుండా నీట్గా మంచి థ్రెడ్డే వాడతాను అన్నట్టు. ఇది నా కస్టమర్స్కి నేను ఇచ్చే చిన్న అండ్ నా కస్టమర్స్కి మంచిగా బెస్ట్ అందించాలని చెప్పేసి ఇవన్నీ కొంచెం మంచిగా తీసుకుంటాను, ఏదో ఆర్డినరీ అట్లా పట్టుకురాను అన్నట్టు. అండ్ మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ చిన్ని వీడియో అన్నట్టు. ఇంకా ఏముంది, ఈ రోజులో రెండు బ్లౌజులు కుట్టుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటారు. రెండు బ్లౌజులే కాదండి, దానికి శ్రమ అంతే ఉంటుంది, మనం పెట్టే మెటీరియల్ కూడా అలాగే ఉంటుంది. ఇంకా ఏమున్నది దాంట్లో రోజుకు రెండు బ్లౌజులు కుట్టుకుంటే అయిపోతుంది అనేది ఏమి ఉండదు ఇలా అన్నట్టు. దాని వెనకాల కష్టం ఎంత ఉందో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఈ వీడియో ఎంతమంది స్టిచ్చింగ్ చేసే వాళ్ళు చూసారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా స్టిచ్చింగ్ చేసే వాళ్ళ కష్టాలు స్టిచ్చింగ్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది అన్నట్టు. ఇంకా ఇంట్లోనే ఉండి ఏము ఏమున్నది, ఇంకా కిరాయి కడుతున్నారా ఏం కడుతున్నారో, మంచిగా రెండు బ్లౌజులు కుట్టుకుంటే అయిపోతుంది, మీకు ఏం రందిలేని బతుకు అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఏది అంత ఈజీ అయితే కాదు, ఇంకా శ్రమ పడితేనే ఏదైనా వస్తుంది అన్నట్టు. ఇది ఇవాళ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you అండి, thank you so much, thank you for watching, bye.